హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి మనం ఏ పండుగకైనా చేసుకునే pulihora రెసిపీని ఈ పొడి వేసి చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి పొడిని రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora ను చాలా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా pulihora లోకి వేసుకునే మసాలా పొడిని ఎలా నిల్వ చేసి పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ పై ఇలా ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ మెంతులను వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మళ్ళీ ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు, మూడు నాలుగు ఎండుమిర్చిలను వేసి వీటన్నింటినీ మంటను సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత చివరగా ఒక స్పూన్ నువ్వులను వేసి అంతా ఓసారి ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా అంతా ఓసారి కలుపుకొని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని వీలైనంత మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో వేసుకోవాలి. ఇలా గాజు సీసాలో వేసి పెట్టుకుంటే ఈ పొడి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora ను చిటికలో రెడీ చేసుకోవచ్చు. ఇలా సీసాలో వేసి పెట్టుకున్న తర్వాత దీనిని మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయటనైనా పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఈ పొడి ఫ్రెష్గానే ఉంటుంది. తర్వాత ఇలా ఒక గిన్నెలోకి కొద్దిగా చింతపండును వేసుకొని వాటర్ పోసి ఫ్రెష్గా ఓసారి కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని పోసి ఒక పది పదిహేను నిమిషాలు ఈ చింతపండును నానబెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా చింతపండు నానిన తర్వాత దీనిని ఈ విధంగా ఇందులో ఉన్న పిప్పంతా పోయేలా కలుపుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు రసాన్ని వేరొక గిన్నెలోకి స్టెయినర్ పెట్టుకొని వడకట్టుకోవాలి. ఇలా అంతా తీసుకున్న చింతపండును మరికొద్ది వాటర్ పోసి ఈ విధంగా అనుకొని చింతపండు గుజ్జును తీసేసుకోవాలి. ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిప్పిని పడేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని స్టవ్ పై పెట్టుకొని అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి చిక్కగా పడే వరకు ఉడికించుకోవాలి.
ఇది ఇలా చిక్కపడుతున్న టైంలో మూత పెట్టి మంటను సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం వేరొక బర్నర్పై ఇలా ఒక హాఫ్ కేజీ వరకు రైస్ని ఉడికించుకుందాం. చూడండి, అన్నం ఇలా ఉడికింది. చింతపండు గుజ్జు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా చింతపండు ఉడికేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను వేసి ఉడికించుకోండి. ఇప్పుడు ఈ మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇలా వేరొక గిన్నెలోకి వేసేసుకుందాం. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. చల్లారే వరకు గిన్నెలోనే ఉంచితే మరి ఇంకా మెత్తబడిపోతుంది అన్నం. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని మనం తీసుకున్న రైస్ని బట్టి ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడంతా అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసి అంతా ఓసారి కలిపేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం పోపును వేసుకుందాం. స్టవ్ పై గిన్నె పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చీలను ఇలా పొడవుగా చీలి వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని అరకప్పు పల్లీలు, పావు కప్పు శనగపప్పును వేసి ఇలా ఓసారి అంతా కలుపుకోవాలి. అర స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే pulihora కు టేస్ట్ బాగా వస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు మినపపప్పును వేసుకోవాలి. అలాగే ఐదారు ఎండుమిర్చీలను ఇలా తుంచి వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లిపాయలను కూడా ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ పసుపు వేసి ఇలా ఓసారి కలుపుకొని ఈ పోపును అన్నంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి.
ఇలా రెండు గంటల సహాయంతో ఈ పోపు అంతా అన్నానికి పట్టేలా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనిని ఇలా ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత తింటే పులుపు అంతా అన్నానికి పట్టి pulihora టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ prasadam pulihora recipe. ఇలా మసాలా పౌడర్ వేసి చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.